జై కాంగ్రెస్! గండ్ర సత్యన్న గారి నాయకత్వం! గండ్ర సత్యన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చిన్న ప్రతి పని, ప్రతి గుడిసె ఇల్లు కట్టించి తీరుతా, పెన్షన్ ఇప్పిస్తా, రేషన్ కార్డు ఇప్పిస్తా, ఆయకట్టు రోడ్లు పాసిగడ్డకు కానీ, నాచారం రోడ్డుకు కానీ, అదేవిధంగా మీ గొర్రెలవేడుకు సంబంధించినటువంటి రామాలయం గుడి కూడా. కాలేజ్ నెలకు 3 లక్షలు ఇస్తావు, ఇంకో నీ కొమ్ము కాసేటోని ఇంట్లో మైనార్టీ స్కూల్ పెడతావు, social welfare, BC welfare, SC welfare 10 స్కూళ్ళు నెలకు 40 లక్షల రూపాయలు ఇచ్చి అద్దె భవనాల్లో నడుపుతున్నారు. మన గాంధీనగర్ గుట్ట మాత్రం ఆయన కంపెనీ కొరకు కేసీఆర్ పార్టీ మారి ఆ గుట్ట లీజు తీసుకుందాం, నా కంపెనీ పెట్టుకుంటా ఆయిల్ ఫ్యాక్టరీ అని రాసుకుంటే ఆ భూమిని గుంజి ఒక్కొక్క భవనానికి వరంగల్లో ఉన్న మైలీ డిగ్రీ కాలేజీకి 25 కోట్లు, అదేవిధంగా ఎస్సీ, బీసీ, అదేవిధంగా మైనార్టీ స్కూల్ జూనియర్ కాలేజీకి 250 కోట్లు తెచ్చి గాంధీనగర్ గుట్ట మీద కట్టించబోతున్నాను ఈ నియోజకవర్గ చదువుకునే పిల్లల కొరకు. అంతేకాదు, ఈరోజు ఒకటే ఆలోచన చేయాలి. మనం రక్తం అవసరం ఉంటే ఇబ్బంది అవుతుంది. 10 ఎకరాలోడైనా, 20 ఎకరాలోడైనా, పేదవాడైనా సరైన టైంలో ఆపరేషన్ చేస్తే రక్తం అందపోతే గుండాగి సస్తాడని 50 లక్షల రూపాయలతో బ్లడ్ బ్యాంక్ బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేశాను. అంతేకాదు, మోరంచపల్లి మునిగినటువంటి గేదెలందరికీ గేదెలకు గేదె 1,00,000 రూపాయలు పెట్టి ఇంటికో గేదెను కూడా కొనియడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను.